Hi friends, welcome back to my channel. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్ కొలతలతో చక్కగా పొంగుతూ వచ్చే సజ్జ బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనిలో అయితే మనము పర్ఫెక్ట్గా కనుక మనం వేసుకున్నట్లయితే క్వాంటిటీని చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయి అన్నమాట సజ్జ బూరెలు. ఎంతో హెల్దీ కూడా ఇవి. సజ్జలు అండ్ బెల్లంతో చేస్తాం కాబట్టి చాలా చాలా హెల్దీ. దీనికోసం మనం సజ్జల్ని నీట్గా ఇసుక లేకుండా వాటిని చేసుకొని చక్కగా వాటర్లో ఇలా కడిగి నానబెట్టుకోవాలన్నమాట. నైట్ మొత్తం మనం నానబెట్టుకున్న సజ్జల్ని నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లోనే ఫ్యాన్ కిందే ఇలా క్లాత్ మీద డ్రై చేసుకోవాలి. ఎండలో కాదు, ఫ్యాన్ కిందే ఇలా ఒక క్లాత్ వేసుకొని అవి పొడి పొడిగా డ్రై అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత చూసారు కదా, అవి పొడి పొడిగా రావాలి, అసలు తేమ ఉండకూడదు. తేమంతా పీల్చేసుకొని ఆరిపోతాయి కదా. ఆ ఆరిపోయిన సజ్జల్ని మనం మిక్సీ వేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చాయో. ఈ విధంగా డ్రై అయిన తర్వాత మనం కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని దానిలో కొంచెం ఇలాచీ కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ మిక్సీ అనేది మనం ఫైన్ పౌడర్గా చేసుకోకూడదు, మరీ అంత ఫైన్ పౌడర్గా ఉన్నా కానీ బూరె టేస్ట్గా ఉండదు. సో కొంచెం లైట్ బరకగా, మరీ బరకగా కూడా ఉండకూడదు, మరీ ఫైన్ పౌడర్ కూడా అవ్వకూడదు. అలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కొబ్బరి చెక్క తీసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టుకొని ఇలా తురుము రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీలో హాఫ్, నేనైతే 700 గ్రామ్స్ సజ్జలు తీసుకున్నాను. దానికి 350 గ్రామ్స్ బెల్లం తీసుకొని అలా తురుము పక్కన పెట్టుకొని మనము ఈ సజ్జలో పిండి ఉంది కదా, దీనిలో మనం సాల్ట్, ఆ తర్వాత తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. అలాగే తురుము పెట్టుకున్న బెల్లం ఉంది కదా, దానిలో ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని దాన్ని కరిగించి ఇలా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. కరగబెట్టిన బెల్లం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా వాటర్ కనుక తక్కువ అనిపిస్తే మీకు లైట్గా గోరువెచ్చని నీళ్ళు వేసి కలుపుకోవచ్చు. నాకైతే నేను తీసుకున్న బెల్లం వాటర్ పర్ఫెక్ట్గా సరిపోయినవి. సో తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా ఇవి ఉంది కదా మిక్స్చర్, దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక ఆయిల్ ప్యాకెట్ మీద కానివ్వండి, లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ అయినా తీసుకొని దాని మీద ఆయిల్ తోటి చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్నగా ప్రెస్ చేసుకుంటూ మనము బూరెలు గారెలకి ఒత్తుకుంటాం కదా, అలా చిన్నగా వేళ్ళతోటి ఇలా రౌండ్ షేప్లో ఒత్తుకొని పెట్టుకోవాలన్నమాట. చూపిస్తున్న విధంగా ఈ విధంగా నూనె అప్లై చేసి పెట్టుకుని చేసుకుంటే బూరెలు బాగా పొంగుతాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇవి చాలా చాలా హెల్దీ పిల్లలకి. మనం చేసుకునే నార్మల్ బూరెల కన్నా కానీ సజ్జ బూరెలు అయితే చాలా హెల్దీ, ఎక్కువ ఫైబర్ కూడా ఉంటుంది కదా సజ్జల్లో. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా హెల్దీగా చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ అయిన రెసిపీ కూడా కదా.
సో ఈ విధంగా మనం అన్నీ ఇలా చిన్నగా చేసుకుంటూ నీట్గా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటే చాలా బాగా పొంగుతాయి అన్నమాట. మనం వేసుకునే కొలతలను బట్టి అవి నీట్గా పొంగుతాయి. పర్ఫెక్ట్గా ఉండాలి ఫస్ట్ కొలతలు. మన కొలతలు కరెక్ట్గా వేసుకుంటే బూరెలు కూడా చాలా టేస్టీగా వస్తాయి అండ్ పర్ఫెక్ట్గా పొంగుతాయి కూడా. సో ఇలా వన్ బై వన్ వేసుకోవాలి. ఒకటి వేసిన వెంటనే ఇంకొకటి వేయకూడదు. అది పొంగి పైకి వచ్చిన తర్వాత మనం ఇంకొకటి వేసుకోవాలి. అప్పుడే అవి పొంగడానికి బాగా ఈజీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు రెండోది కూడా పొంగి బయటకు వచ్చింది కదా, ఇప్పుడు థర్డ్ వేసుకోవాలన్నమాట. అలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే అవి చక్కగా పొంగుతాయి అన్నమాట. సో చూసారు కదా బూరెలు ఎంత బాగా పొంగుతున్నాయో. సో మనం వేసుకునే కొలతలను బట్టే ఉంటుందండి ఇది పర్ఫెక్ట్గా రావడం అనేది. టేస్ట్ కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. అందరూ కంపల్సరీగా ట్రై చేయండి. పిల్లలకి ఇలా స్నాక్స్ చేస్తే హాలిడేస్లో వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. Please like, share and comment. Please subscribe to my channel. Bye friends.